మాజీ మంత్రివర్యులు, పిసిసి మాజీ అధ్యక్షులు, karimnagar ముద్దుబిడ్డ స్వర్గీయ ఎమ్మెస్సార్ వర్ధంతిని karimnagar డీసీసీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, karimnagar డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి ఎమ్మెస్సార్ గారి మనవడు మేనేని రోహిత్ రావులు ముఖ్య అతిథిగా హాజరై దివంగత ఎమ్మెస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఎమ్మెస్సార్ కాంగ్రెస్ సైనికుల్లాగా karimnagar జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అదేవిధంగా ఎంపీగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చారన్నారు. ఈ జిల్లాలో ఎంతో మంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి దిశ దశ నిర్దేశం చేసిన వ్యక్తి అని కొనియాడారు. karimnagar జిల్లాలో ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ముందుకు పోతుంది అంటే అది ఎమ్మెస్సార్ చలవి అన్నారు.
ఆయనకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు అందరూ కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒక కాంగ్రెస్ సైనికునిగా ఆయన karimnagar జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని, అదేవిధంగా కాంగ్రెస్లో ఎంపీగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఎం సత్యనారాయణరావు గారు. అందులో ఏ సందేహం లేదు, సంశయం లేదు. ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి వ్యక్తి, ఎంతోమంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఎమ్మెస్సార్ గారు.